నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు జిల్లా పరిధిలోని పలు చోట్ల గత వారం నుంచి కురుస్తున్న వర్షాలకి పొంగి పొర్లుతున్న వాగులు, కాల్వాలు ఈ విపత్కర పరిస్థితుల్లో అందరికీ అండగా పోలీసులు సేవలందిస్తున్నారు అని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. తాడేపల్లి కరకట్ట, సీతానగరం, మహానాడు ప్రాంతాలలో పర్యటన చేశారు. జిల్లాలో పలు చోట్ల గండిపడిందని వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఈ సమయంలో పోలీసు సిబ్బంది పనిచేశారని తెలిపారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చిందని తెలియజేశారు. గుంటూరు జిల్లా పరిధిలోని పలువురు సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేయడం సంతోషంగా ఉందని తెలిపారు.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ వర్షం ఎక్కువ పడడం వల్ల మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు సెప్టెంబర్ ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి కూడా మనం అలర్ట్ గా కొన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకున్నాము. కొన్ని దీంట్లో వరదలు అఫెక్ట్ అయిన వాళ్ళ పైన కూడా మనము వాళ్ళని ఎవాక్యుయేషన్ చేయడం అలాంటి పనులు చేస్తున్నాం జరిగింది. ఈ రోజు థర్డ్ కి కొన్ని వరదలు అంటే ఫస్ట్ ఆఫ్టర్నూన్ కి అంటే thirty first August thirty first నుంచి వర్షం గట్టిగా స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఈవినింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అవర్స్ గట్టిగా వర్షం పడడం వల్ల కొన్ని ఆ గ్రామాలు ఆ ముంపులకి గురి అయింది. ఎస్పెషల్లీ మనకి కొల్లిపార మండలు ఆ కొంచెం, అదేవిధంగా కొన్ని పెదకాకానిలో కూడా కొంచెం ప్లేసెస్ ముంపడం ముంపుకు గురి అయింది. And more than that Thullur మండలంలో కూడా కొన్ని ముంపులు ఎక్కువ అయ్యాయి. ఎస్పెషల్లీ మనకి ఆ పెద్దలంక ఆ లంక కొంచెం మనం ఛాలెంజ్ అయింది. దాంట్లో ఉన్న ప్రజలను అందరినీ కూడా మనం వెకేట్ చేయడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల మంది వరకు కూడా. అందులో చాపర్ తో పాటు కూడా మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ సపోర్ట్ తో పాటు కూడా ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లిపార లిమిట్స్ లో కూడా చాలా గ్రామాల్లో మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి ఆ తాడేపల్లి లిమిట్స్ వచ్చిన వరకు కొంచెం ఈ మహానాడు, సీతానగరం అన్ని కూడా కొన్ని ముంపులకు గురి అయ్యాయి. యాక్చువల్లీ అంటే లైఫ్ లాస్ అనేది ఓన్లీ మనకి పెద్దగానే లిమిట్స్ లో ఫస్ట్ డే మన స్కూల్ వివా స్కూల్ నుంచి మనం పక్కన ఉన్న గ్రామాలకి టూ కిలోమీటర్స్ ఉన్న గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ ఒక చిన్న వాగుల్లో ఆల్టో కార్లో ఒక ముగ్గురు చనిపోయారు, ఇద్దరు పిల్లలతో పాటు ఒక మ్యాక్సిజర్. అది ఒక్కటి తప్ప రిమైనింగ్ ఎక్కడ కూడా మనం ఏ సంఘటనలు చేయకుండా సక్సెస్ఫుల్ గా చేయగలిగాము. ఇంకా నెక్స్ట్ ఈ రోజు కూడా రేపు కూడా కొంచెం కేర్ఫుల్ గా అబ్జర్వేషన్ చేసుకుంటాము.
ఫర్దర్ గా వేరే దినం మన హెల్ప్ లైన్ నంబర్ కూడా పోలీస్ తరపు నుంచి కూడా హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి అంత అంటే వచ్చిన కాల్స్ వరకు మనం ఎవాక్యుయేషన్ చేయడం మాక్సిమం మన తరపు నుంచి చేసాం. ఈవెన్ కొన్ని చోట్ల ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సపోర్ట్ లేకుండా మన కంట్రీ బోట్స్ ని కూడా వాడుకుని కొన్ని ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. యాజ్ అ పోలీస్ తరపు నుంచి ఒక చాలా ఒక సాటిస్ఫాక్టరీగా ఈ టూ త్రీ డేస్ కష్టపడినా అది ఒక సాటిస్ఫాక్షన్ ఇంకా ఉండడం ఫీల్ అయ్యాం.
ఇటీవల కురిసిన వర్షాలకి వరద ప్రాంత బాధితులకి బుధవారం దుగ్గిరాల గ్రామం నుంచి అల్పాహారాన్ని అందజేశారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ వెనిగెళ్ల శ్రీకృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో అల్పాహారాన్ని సుమారు ఏడు వందల మంది వరద బాధితులకి ఆటోలో మూడు రకాల ఆహార పదార్థాలని తరలించడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడారు. గత రెండు రోజులుగా కృష్ణ గుంటూరు ప్రాంతంలో అధిక వర్షాల వలన వరదలు వచ్చి ప్రజలు నానా అవస్థలు పడ్డారని మంగళగిరి శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామం నుంచి ఎవరికి తోచిన విధంగా వరద బాధితులకి ఆహార పదార్థాలు అందించడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో మేఘావత్ శంకర్ నాయక్, కాటూరి జ్ఞానయ్య, కాటూరి సురేష్ బాబు, కొలకలూరి శాంబాబు, పులివర్తి రాజా, అత్తలూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆ మహానాడు ఏరియాకి వెళ్తున్నారండి. పార్టీ పరంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి మహానాడు ఏరియాలో పదహారు రూట్ అన్నమాట. రాఘవులు గారికి ఫోన్ నెంబర్ చేసేస్తే ఆయన చెప్తాడు పలానా చోట అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడే మొత్తం అక్కడే ఉంది. అక్కడే తెలుగుదేశం ఆఫీస్ కలిపి పెట్టారు. ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా Vijayawada area, Mangalagiri constituency area, Guntur జిల్లా, కృష్ణా జిల్లా రెండు కూడా వరద బీభత్సంతో నానా అవస్థలు పడిపోయి నీళ్ళు వచ్చి అలా చాలా అవస్థ పడుతున్నారు మన గ్రామీణ ప్రజానీకం కానీ టౌన్లో ఉన్న ప్రజానీకం కానీ అందరూ కూడా. వారికి ఇబ్బంది పడకుండా లోకేష్ గారి ఆదేశానుసారం ఆదేశానుసారం మరి ప్రతి గ్రామంలో నుంచి కూడా ఎవరో తోచిన సహాయం వాళ్ళు అన్ని రకాలుగా మరి వాళ్ళకి కావాల్సిన టిఫిన్లు, వాళ్ళకి కావాల్సిన భోజనాలు, భోజనం ప్యాకెట్లు కానీ టిఫిన్ ప్యాకెట్లు కూడా అన్నీ కూడా పంపించడం జరుగుతుంది. అట్లనే దుగ్గిరాల గ్రామం నుంచి కూడా మన సోదరులు కూడా అందరూ కూడా తయారు చేసి ఒక ఆరు వందల ప్యాకెట్లు టిఫిన్, మూడు రకాల టిఫిన్లు తయారు చేసి మహానాడు ఏరియాకి ఇప్పుడు తీసుకెళ్తాం జరుగుతుంది. ఇప్పుడే తీసుకెళ్తున్నారు. ఇవాళ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వారు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా అవకాశం ఉన్నంతవరకు కూడా ఎక్కువ సంఖ్యలో కూడా అక్కడున్న సోదరులు కూడా మనం ఆదుకోవాల్సిన పని ఉంది. మన ప్రజానీకాన్ని అందరూ కూడా మనం ఆదుకోవాలని చెప్పి ఆదుకుంటారని చెప్పి ఆశిస్తూ ఆశిస్తున్నాను.
ఈ అకాల వర్షాలు, ఈ భారీ వర్షాల వల్ల ఆ, జనం బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని చాలా పరిస్థితి చాలా దయనీయకరంగా స్థితిలో ఉంది. మేము మా వంతు సహాయంగా ఈ టిఫిన్ సెక్షన్ ఆ వరద బాధితులకి సహాయం చేయాలని పంపిస్తున్నాం.
దుగ్గిరాల మండలంలో ఇటీవల కురిసిన వర్షాల వలన వరద ముంపుకి గురైన బాధిత కుటుంబాలకి బుధవారం రెవెన్యూ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వం అందించిన నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు. మండలంలో దుగ్గిరాల, ఈమని, పెదకొండూరు గ్రామాలకు చెందిన అరవై ఎనిమిది కుటుంబాలు నూట ఒక్క మంది ప్రజలకి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎస్ సునీత, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, మండల ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్ యాదవ్, మొలబంటి ధనుంజయ, కానుమోలు సత్యనారాయణ, తోట పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి మీరు కూడా రండి, అందరూ చెప్తేనే గబగబ రావాలి. ఎట్లా ఇస్తారు మీరైతే? అంతేనే కదా, పెట్టి ఫోటోలు తీసేద్దాం. ఎట్లా ఇస్తారు? చేతికి ఇస్తారా? ఓపెన్ చేయబాకు, ఒకటి చూపించి మిగతా
లో కరకట్ట మీద ఊర్లో
స్టార్టింగ్ పర్వాలేదు, ఎడిటింగ్లో కట్ చేసి స్టార్టింగ్ చెప్పండి, ఇబ్బంది లేదు, ఫ్రీగా చెప్పేసింది.
దుగ్గిరాల మండలంలో ఈ కృష్ణానది వరదలకు సంబంధించి పెదకొండూరు, ఈమని, దుగ్గిరాలకు సంబంధించి కొంతమంది ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా మేము రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించాము. మొత్తం దుగ్గిరాల మండలంలో అరవై ఎనిమిది కుటుంబాలను మేము తీసుకొచ్చి రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాము. ఇప్పుడు అరవై ఎనిమిది కుటుంబాలందరికీ కూడా మనకి గవర్నమెంట్ నుంచి ఈసీస్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ నూనె, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు మనకి గవర్నమెంట్ వీళ్ళకి సప్లై చేయమని ఇచ్చింది. మేము ఆ మూడు ఊర్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వాళ్ళు తీసుకొచ్చాము. వన్ బై వన్ డిస్ట్రిబ్యూషన్ ఇవాళ కంప్లీట్ చేస్తాం.
ఎప్పుడు అనుకోని విధంగా ఈ సంవత్సరం అకాల వర్షాల వల్ల నిరాశ్రయులైన పేదవారికి ప్రభుత్వం తరపున పాతి కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ మండలంలో అరవై ఎనిమిది కుటుంబాలకి నూట ఒక్క మంది ప్రజలకి ప్రభుత్వం తరపున ఈ సరుకులు ఇవి అందజేస్తున్న ప్రభుత్వ అధికారులు గ్రామాలు పెదకొండూరు, దుగ్గిరాల, ఈమని గ్రామాల్లో ప్రజలకి ఇవి అందజేయడం జరుగుతుంది.
చెప్పంటారా?
ఓకే.
దుగ్గిరాల మండలంలో కృష్ణానది వరదలకు సంబంధించి మనకి పెరికలపూడి పెరికలపూడి దుగ్గిరాల
దుగ్గిరాల గ్రామంలో బుధవారం మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత యాదవ బజార్లో ఉన్న శ్రీకృష్ణ మందిరం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి సభ్యత్వాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ సభ్యత్వ ఇన్ఛార్జి విజయభాస్కర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చుండూరు ఉమామహేశ్వరరావు, సీనియర్ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్, గారపాటి పూర్ణచంద్రరావు, తాడిబోయిన శ్రీధర్, పాటిబండ్ల రాజారావు, సైమన్ కిషోర్, కోనంకి కృష్ణ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే మాతరం.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశం మొత్తం కూడా నూతనంగా సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా మూడో తారీఖు నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో ఈరోజు ప్రారంభించడం, మండల స్థాయిలో మధ్యాహ్నం నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం కోటి సభ్యత్వం ఉండాలని రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండల స్థాయిలోనే కాకుండా ప్రతి బూత్ స్థాయిలో కూడా రెండు వందల మందికి తగ్గకుండా సభ్యత్వ కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నాం. దుగ్గిరాల మండలంలో గతంలో భారీగా జరిగింది. అట్లాగే ఈ తడవ కూడా ఐదు వేలకి తగ్గకుండా సభ్యత్వం దుగ్గిరాల మండలం.
ఇక్కడ యాదవపాలెంలో శ్రీకృష్ణుడు దేవాలయం నుంచి ప్రారంభించుకుంటున్నాం. మరి ఎంతో శుభసూచకమైన విషయం. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధికి చిహ్నం, యువతకి ఉపాధి, ఉద్యోగం అనేది భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమైందని చెప్పి ఈరోజు మన దేశ ప్రధాని యొక్క ఆలోచనతో ముందుకెళ్తున్నారంతా కూడా. మరి అటువంటి విషయంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వాన్ని తీసుకొని భావితరాలకి భారతీయ జనతా పార్టీ పటిష్టతకు కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ ప్రముఖంగా మనకి మంగళగిరి నియోజకవర్గానికి చేసిన మన విజయభాస్కర్ రెడ్డి గారికి కూడా దుగ్గిరాల భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా.
శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చుండూరు బాస్రా గారికి, శంకర జోగేంద్ర గారికి, పూర్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతి వారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తప్పకుండా తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, మీరు సభ్యత్వం తీసుకోవాలి అనుకుంటే Double eight double zero double zero two thousand twenty four అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే మనకు ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ని తీసుకొని దాంట్లో ఎంటర్ చేయగానే మన పూర్తి డీటెయిల్స్ అడుగుతుంది. దాన్ని మనం ఎంటర్ చేస్తే మనకి కార్డు ఆన్లైన్లోనే మనకి కార్డు అందుబాటులో ఉంటుంది. ఆ కార్డు మనకి సభ్యత్వ నమోదుగా పరిగణించబడుతుంది. ఈ దేశం కోసం, ధర్మం కోసం ఏదైనా సరే నిలబడింది అంటే అది భారతీయ జనతా పార్టీ. కాబట్టి యువత ముందుకొచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.